అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నెంబర్ 40. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్తే, ఆకాష్ కార్ డ్రైవ్ చేస్తూ భూమి వైపు చూస్తాడు. కోపంతో మొహం తిప్పేస్తుంది. రాక్షసి అనుకొని కావాలనే అలా చేశాను భూమి, లేకపోతే వర్ష గురించి ఆలోచిస్తూ డల్గా కూర్చుంటావని కారింటికి పోనిస్తాడు. ఇంటికొచ్చాక ఎందుకైనా మంచిది అని చుట్టూ సీసీ కెమెరా పెట్టిస్తాడు, మళ్ళీ వర్షకేమైనా అవుతుంది అని. అలా నెక్స్ట్ డే భవ్యని విజయ్ని కూర్చోబెట్టి మీకు ఎంగేజ్మెంట్ చేయాలి అనుకుంటున్నాం, మీకు ఓకేనా అని వాళ్ళని అడిగితే మీ ఇష్టం అంటారు. ఇక వాళ్ళకి ఇష్టం కాబట్టి విజయ్ వాళ్ళ పేరెంట్స్కి చెప్పేస్తారు. వాళ్ళు కూడా సంతోషంగా ఫీల్ అయ్యి 2 రోజులు ముందు వచ్చేస్తాం, మీరు ఏర్పాట్లు చేయండి అని చెప్తారు. విజయ్ అయితే గాల్లో తేలిపోతున్నాడు. అది చూసిన ఆకాష్, మరీ అంతలా తేలిపోకు బ్రో, పెళ్ళైతే ఎన్ని కష్టాలో ముందు ముందు నీకే తెలుస్తుంది అని విజయ్ని ఆట పట్టిస్తాడు. వర్షకేం అర్థమైందో కానీ ఏదో ఫంక్షన్ అని మాత్రం అర్థమయ్యి ఫుల్ ఎగ్జైట్ అయిపోతుంది. మళ్ళీ భవ్య వాళ్ళ ఎంగేజ్మెంట్ కోసం షాపింగ్కి వెళ్తారు. ఆకాష్ రామకృష్ణ ఒకరి మొహం ఒకరు చూసుకొని, ఏంటి డాడ్ ఈ షాపింగ్ ఎప్పుడో ఉదయం అనగా వచ్చాం, ఇప్పుడు సాయంత్రం అవుతుంది, అయినా ఈ ఆడోళ్ళు షాపింగ్ అయిపోలేదు, కనీసం మనం తిన్నామో లేదో అని మన మొహాలు కూడా చూడకుండా వాళ్ళ పనిలో వాళ్ళున్నారు. వీళ్ళని అలాగే వదిలితే ఈరోజు మొత్తం ఇక్కడే ఉంటారు, అప్పుడు మనం పస్తులుండాలి, కొంచెం వెళ్ళి మీ ఆవిడకి చెప్పొచ్చు కదా అని తండ్రి వైపు దీనంగా చూస్తాడు. అదేదో నువ్వే చేయొచ్చు కదా సుపుత్ర, వెళ్ళి మీ ఆవిడతో చెప్పు. అమ్మో ఇంకేమైనా ఉందా, మీద పడి కొరికేస్తుంది మీ కోడలు, ఏమా మా వాణ్ణి కొరుకుతావా నువ్వు అని ఆకాష్ వెనుక ఉన్న భూమిని చూసి అడుగుతాడు. తండ్రి వెనుకకి చూస్తుండడం చూసి ఆకాష్ కూడా వెనక్కి తిరిగేసరికి అక్కడ చేతులు కట్టుకొని నిలబడ్డ భూమి కనిపిస్తుంది. He he అని పల్లికిలిస్తూ, భూమి బంగారం నువ్వెప్పుడొచ్చావు అని ముందుకు వెళ్తుంటే, మీరు మామయ్య దగ్గర నా గురించి చాలా గొప్పగా పొగుడుతున్నారు కదా, అప్పుడొచ్చాను అని కోపంగా ఆకాష్ చేతిలో బాక్స్ పెట్టి వెళ్ళిపోతుంది. బాక్స్ ఓపెన్ చేస్తే అందులో ఫ్రూట్స్ ఉంటాయి. అవి ఆకాష్ కోసమే తెచ్చింది అని అర్థమై భూమి వెనకే వెళ్ళి, భూమి భూమి సారీ, నేనేదో జోక్గా అన్నాను అంతే, నువ్వు అది సీరియస్గా తీసుకోకు, సారీ మా బంగారం కదూ అని భూమిని బతిమాలుతూ భూమి ఎటువైపు వెళ్తే అటువైపు తిరుగుతూ భూమిని బుజ్జగిస్తుంటే భూమి కావాలనే కోపంతో మాల్ అంతా తిప్పించోటే చుట్టూ తిప్పిస్తుంది ఆకాష్ని. తిరిగి తిరిగి ఆయాసం వచ్చి, వామ్మో నన్నెంత దూరం తిప్పించుకుంటావే, నాకు తెలిసి ఇప్పటికీ 2 కిలోమీటర్స్ తిప్పించుంటావు రాక్షసి అని ఫ్రస్ట్రేషన్తో గట్టిగా అనేసరికి భూమికి మండి ఆకాష్ కాలర్ పట్టుకుని ట్రయల్ రూమ్లోకి లాక్కెళ్తుంది. డోర్ లాక్ చేసి, ఏంటి నేను రాక్షసినా, మిమ్మల్ని కొరికేస్తానా అని ఆకాష్ మీది మీదికి వెళ్తుంది. కోపంలో తానేం చేస్తుందో భూమికి తెలియడం లేదు. ఆకాష్ మాత్రం భూమి కోపాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు. ఆకాష్ని మధ్యలో నిలబెట్టి భూమి రెండు చేతులు పెట్టి ఆకాష్ని లాక్ చేసి ఆకాష్ని బెదిరిస్తుంటే ఆకాష్కి మాత్రం నవ్వు ఆగడం లేదు. ఆకాష్ నవ్వుతుంటే భూమికి ఇంకా కోపం వచ్చి ఆకాష్ బుగ్గని కొరికేస్తుంది. అబ్బా రాక్షసి, అలా కొరికేసావేంటి అని కొరికిన చోట రుద్దుకుంటూ అడుగుతాడు. మీరే అన్నారు కదా నేను కొరుకుతాను రాక్షసిని అని, అందుకే ఆ పేరుని సర్థకం చేసుకోవద్దా అని ఐబ్రో రేజ్ చేసి అంటుంది. నువ్వు రాక్షసి కాదే, దాని మమ్మీకే మమ్మీవి. Thanks పొగిన్నందుకు. పొగరుగా జడ వెనుకకు వేసుకుంటూ వెళ్ళబోతుంటే, ఎక్కడికి వెళ్ళేది, తమరు నాకు గిఫ్ట్ ఇచ్చారు, మరి నేను నీకు ఇవ్వొద్దా అని హస్కీ వాయిస్తో అని భూమిని లాక్ చేస్తాడు. ఏంటి వాయిస్లో చూపులో తేడా ఉంది, ముందు మీరు వదలండి, ఇదేం మన రూమ్ కాదు. అబచ్చా, మరి తమరు నన్ను తీసుకొచ్చి లాక్ చేయలేదా, అప్పుడేమైంది తమరి తెలివి అని భూమి కాలర్ బోన్ దగ్గర శారీని తప్పించి చిన్నగా కొరుకుతాడు. వదలండి, నాకు కోపం వస్తుంది, మీరు ఇలా అల్లరి చేస్తే నేను మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతాను, ఏమనుకుంటున్నారు అని వేలు చూపిస్తూ ఆకాష్ని బెదిరిస్తుంది. చూపిస్తున్న వేలుని కట్కన కొరికేసి, ఎక్కడికి వెళ్ళేది, మొన్నటి వరకు నన్ను వదిలి వెళ్ళింది సరిపోలేదా, ఎక్కడికైనా వెళ్ళాలని చూస్తే కాళ్ళు విరిచి చేతిలో పెడతా, ఏమనుకున్నావు అని సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు. అమ్మో నా మూడ్కి కోపం వచ్చేసిందే, సారీ అని క్యూట్గా ఫేస్ పెట్టి చెప్పేసరికి భూమి ఫేస్ చూసి నవ్వొస్తున్నా కంట్రోల్ చేసుకొని సీరియస్నెస్ మెయింటైన్ చేస్తాడు. అబ్బా ఏదో ఊరికే అన్నానులే బాబు, నేనెక్కడికి వెళ్తాను, ఎక్కడికి వెళ్ళినా మీతోనే మీ తోకలా మీ వెంటే ఉంటాను, ముందు ఆ ఎక్స్ప్రెషన్ మార్చండి, చూడలేకపోతున్నా అని ఆకాష్కి చెక్కిలి గింతలు పెడుతుంటే ఆకాష్ గట్టిగా నవ్వుతాడు. ఎంతలా అంటే అది బయటున్న వాళ్ళకి వినిపించేంతలా. అంత గట్టిగా నవ్వకండి ఆకాష్ గారు, బయట వాళ్ళకి వినిపిస్తుంది అని ఆకాష్ నోరు మూసేస్తుంది. గిలిగింతలు పెట్టి నవ్వకండి అంటే ఎలానే బాబు. సరే సరే ముందు నేను వెళ్తాను, నా తర్వాత మీరు రండి, ఎవరైనా చూస్తే చండాలంగా ఉంటుంది, ఆ బుద్ధి ముందు ఎక్కడికి పోయిందో అని డ్రెస్ సరిచేసుకుంటూ అంటాడు. ఎక్కడికో అక్కడికి పోయిందిలే అని భూమి బయటికి వచ్చి ఎవరూ లేని టైంలో ఆకాష్ని పిలిస్తే మెల్లిగా బయటకు వచ్చేస్తాడు. అమ్మయ్య ఎవ్వరూ చూడలేదు అని భూమి ముందుకు వెళ్ళిపోతుంది.
ఆకాష్ కూడా వెళ్ళబోతుంటే వెనక నుండి ఆకాష్ని పట్టుకుని లాగుతూ, ఏంటి బావా పెళ్ళయి ఇన్నేళ్ళయి ఒక కూతురికి తండ్రి అయ్యాక కూడా మా చెల్లిని వదిలి ఉండలేకపోతున్నావా? ఇక్కడ కూడా మా చెల్లితో ఏంటి ట్రయల్ రూమ్లో అని నవ్వుతూ కళ్ళెగరేస్తాడు చెర్రీ. నీ అబ్బా అని చెర్రీ పొట్టలో ఒక చిన్న పంచిచ్చి, అక్కడంత సీన్ లేదు, లోపల నువ్వు ఊహించుకుంటున్నట్టు అక్కడేం లేదు, ఇద్దరికి డుషుం డుషుమైంది, దానికి సంబంధించిన చర్చ సమావేశాలు చర్చించుకొని బయటికి వచ్చాం అని చిరాగ్గా చెప్పి, పద వీళ్ళ షాపింగ్ ఏమో కానీ నాకు తడిసిపోతుంది అని ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యాయా మీ షాపింగ్, లేకపోతే నేను వెళ్ళి అందరికీ సరిపోయేలా ఫుడ్, పడుకోవడానికి బెడ్ తీసుకొని వస్తాను అని నీరసంగా మొహం వేలాడేసుకొని చెప్తుంటే ఆకాష్ వాళ్ళని వెటకారం చేసి మాట్లాడేసరికి ఆడవాళ్ళందరూ కోపంగా చూస్తారు. ఆ టైంలో ఆకాష్కి వాళ్ళని చూస్తే ఒక్కొక్కరు ఒక్కో అమ్మోర్లా కనిపించారు. వామ్మో, దేని జోలికైనా వెళ్ళాలి కానీ ఆడోళ్ళ షాపింగ్ జోలికి మాత్రం వెళ్ళొద్దు, వాళ్ళని గెలకొద్దు అని బాగా బుద్ధొచ్చిందనుకొని మీరు షాపింగ్ చేసుకోండి, తొందరేం లేదు, ఇంకా మంచి మంచి కలెక్షన్ చూసుకోండి, హలో మా వాళ్ళకి మంచి శారీస్ చూపించండి అని చెప్పేసి అక్కడ నుండి ఎస్కేప్ అయిపోతాడు. ఆకాష్ని చూసి ఆడవాళ్ళందరూ నవ్వుకుంటారు. డాడ్ వాళ్ళది ఈరోజు కాదు, మనం వెళ్ళి తినేసొద్దాం పదండి అని వర్షం తీసుకొని బయటకు వెళ్తుంటే ఆకాష్ గారు, మీకు ఇదేమైనా న్యాయంగా ఉందా? వీళ్ళ మధ్య నన్ను వదిలేసి వెళ్ళిపోతారా? అసలే చిన్న పిల్లోడిని అని ఏడుపు మొహం వేసుకొని వస్తాడు విజయ్. అదేంటి బ్రో, నీ కాబోయే భార్యకి పక్క నుండి సెలెక్ట్ చేస్తావేమో అనుకుని నిన్ను పిలవలేదు అని వస్తున్న నవ్వాపుకొని అంటాడు ఆకాష్. ఊరుకో బ్రో, అక్కడ ఏం జరుగుంటుందో తెలిసి కూడా ఇలా మాట్లాడడం ఏం బాలేదు. ఆ దయ్యానికి పట్టాన ఒక్కటి నచ్చదు, ఇదంటే అది, అదంటే ఇది అని చంపుతుంది. పాపం అక్కడ చీరలు చూపించే అతనికి ఇంకొంచెం సేపు అయితే పిచ్చి పట్టి హాస్పిటల్లో జాయిన్ అవుతాడు. ఎందుకైనా మంచిది, ఒక బెడ్ బుక్ చేయడం బెటర్, అంతలా పిచ్చెక్కిస్తుంది అతన్ని. విజయ్ అలా చెప్తుంటే ఆకాష్ వాళ్ళకి నవ్వాగడం లేదు. విజయ్ భుజం చుట్టూ చేయేసి, మరేమనుకున్నావు, ఆడోళ్లతో అంత ఈజీ కాదు బ్రో, నీకు ఇప్పుడే కదా, ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నావు, మెల్లిగా నీకే అలవాటైపోతుందిలే, పద అలా వెళ్ళి జ్యూస్ తాగి మైండ్ని కొంచెం చిల్ చేసుకొని వద్దాం, వీళ్ళ బిల్లు చూసి మనం తట్టుకోవాలి అంటే అది చాలా అవసరం పద అని అందరూ మగవాళ్ళు వెళ్ళి కడుపులోకి కొద్దిగా జ్యూస్ పంపించి ఆత్మారామాన్ని శాంతపరుస్తారు. అమ్మయ్య ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది అని ఆడవాళ్ళ కోసం కూడా జ్యూస్ ప్యాక్స్ తీసుకొని వెళ్ళి, ఇదిగోండి ఇవి తాగండి, షాపింగ్ చేసి బాగా అలసిపోయారు కదా అని వాళ్ళ చేతిలో జ్యూస్ పెట్టి బిల్ పే చేయడానికి వెళ్తారు. వాళ్ళు చేసిన బిల్ పేపర్ చూసి కళ్ళు తిరిగి పడిపోవటం ఒక్కటే తక్కువ.
నా ఎగ్జామ్ టైంలో కూడా ఇంత పేపర్ యూజ్ చేయలేదు అనుకొని బిల్ పే చేసి పదండి అని ఇంటికి స్టార్ట్ అవుతారు. ఎంగేజ్మెంట్ పనులు స్టార్ట్ అయ్యాయి. భూమి అందరికీ కాల్ చేసి ఇన్వైట్ చేస్తూ ఉంటుంది. శ్రీ పక్క నుండి ఆకాష్కి అన్ని పనుల్లో హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఎంగేజ్మెంట్కి 2 రోజుల ముందే విజయ్ వాళ్ళ పేరెంట్స్ అలాగే శ్రీ వాళ్ళ పేరెంట్స్ వచ్చేస్తారు. విజయ్ వాళ్ళకి ఓన్ హౌస్ ఉండటం వల్ల వాళ్ళ పేరెంట్స్ రాగానే అక్కడికి వెళ్ళిపోతాడు. ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. అందరూ రెడీ అయ్యి ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోతారు. భూమి ఆకాష్ భవ్యకి పేరెంట్స్ ప్లేస్లో కూర్చుని తాంబూలాలు తీసుకుంటారు. తర్వాత రింగ్స్ తీసుకొని ప్రేమగా భవ్యకి తొడుగుతాడు. భవ్య కూడా విజయ్కి తొడిగి చిన్నగా హగ్ ఇచ్చి తన హ్యాపీనెస్ తెలియజేస్తుంది. భూమి వాళ్ళు ఎవరి పనిలో వాళ్ళు ఉండటం చూసి భవ్య బుగ్గ మీద టక్కున ముద్దు పెట్టేస్తాడు. అంతమంది ముందు పెట్టేసరికి భవ్య షాక్ అయి విజయ్ వైపు కోపంగా చూస్తుంటే, అలా చూడకే, ముద్దుగా ఉన్నావు ఈ డ్రెస్లో, అందుకే పెట్టేశాను, నువ్వు అలా చూస్తే ఇంకొకటి పెట్టేస్తాను అనేసరికి టక్కున తల కిందికేసేస్తుంది. అదంతా ఎవరు చూడలేదు అనుకుంటాడు. కానీ ఆకాష్ చూసి విజయ్ చెవి మెలేసి, ఏంటి బ్రో అలా చేయొచ్చా, తప్పు కాదా, పెళ్ళయ్యే వరకు కొంచెం ఆగాలి బ్రో అని విజయ్కి చెప్తుంటే పక్కనున్న చెర్రీ పగలబడి నవ్వుతాడు. రేయ్ ఎందుకు నవ్వుతున్నావు, మరి నువ్వు అలా చెప్తుంటే నవ్వురాదా బావా, పెళ్ళికి ముందు నా చెల్లితో చేసిన వేషాలు నాకు తెలియదనుకున్నావా అని నవ్వుతుంటే చెర్రీ తల మీద ఒక్కటేసి, అది వేరు ఇది వేరు, వాళ్ళది ఇంకా స్టడీ కంప్లీట్ అవ్వలేదు, అందుకే బుద్ధిగా హద్దులో ఉండమని చెప్తున్నా. ఆకాష్ గారు మీరు చెప్పేది నాకు అర్థమయ్యింది, మీరేం టెన్షన్ పడకండి, పెళ్ళయ్యే వరకు నా చేతుల్ని కంట్రోల్లో పెడతాను, లేకపోతే వాటిని మీరు విరిచినా విరిచేస్తారు, అసలే కాబోయే డాక్టర్ని, నేనే పేషెంట్ అయితే అంత బాగోదు. అలా సరదాగా మాట్లాడుకుంటూ వచ్చిన వాళ్ళు వాళ్ళని బ్లెస్ చేస్తూ ఉంటారు. ఫంక్షన్కి రియా అలాగే వాళ్ళ పేరెంట్స్ కూడా వస్తారు. రియాని చూడగానే శ్రీ పెదాలు అందంగా విచ్చుకుంటాయి. వెళ్ళి వాళ్ళ పేరెంట్స్కి హాయ్ చెప్తూ మరోవైపు రియాని కొంటెగా చూస్తూ ఎవరికీ కనిపించకుండా నడుం గిల్లేస్తాడు. అలా గిల్లేసరికి అమ్మా అని గట్టిగా అరుస్తుంది. ఏమైంది రియా అని వాళ్ళ అమ్మ అడుగుతుంటే శ్రీని కోపంగా ఉరిమి చూస్తూ, ఓ గండు చీమకి బాగా కొవ్వెక్కి కొట్టుకుంటుందిలే అమ్మా అని గిల్లిన చోట రుద్దుకుంటూ భవ్య వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. భవ్యతో మాట్లాడుతూ శ్రీ వైపు చూస్తుంది. లైట్ బ్లూ కుర్తా పైజామా వేసుకుని అందంగా నవ్వుతూ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుతూ ఉంటాడు. ఎవరి చూపులో గుచ్చుకున్నట్టు అనిపించి ఓరగా రియా వైపు చూసేసరికి కళ్ళార్పకుండా తననే చూస్తూ ఉండటం చూసి చిన్నగా నవ్వుకొని రియకి ఐవింగ్ చేస్తాడు. అంతే, దెబ్బకి ఏం చేస్తుందో అర్థమై చూపు తిప్పేస్తుంది రియా. వీడందరితో బాగానే మాట్లాడతాడు, ఆఖరికి మా మమ్మీ డాడీతో కూడా బాగానే ఉంటాడు, నన్ను మాత్రమే ఇలా వేపుకు తింటాడు. ఈ మధ్య వీడి చూపులో ఏదో తేడా కొడుతుంది, వింత వింతగా చేస్తున్నాడు.
గట్టిగా ఒకసారి బుద్ధి చెప్పాలి అని మనసులో శ్రీని తిట్టుకుంటుంది. అప్పుడే నీళ్లు తాగుతున్న శ్రీకి పొలమారుతుంది. మెల్లిగా శ్రీ అని రియా వాళ్ళ అమ్మ తలపై కొడుతూ, మీ మమ్మీ వాళ్ళు ఇక్కడే ఉన్నారు కదా, ఇంకెవరు తలుచుకుంటున్నారు నిన్ను అని నవ్వుతుంది ఆవిడ. రియా వైపు చూస్తూ ఖచ్చితంగా ఈ దొంగ మొహంది తిట్టుకుంటున్నట్టుంది అనుకుని, నా కాబోయే భార్య తలుచుకుంటుందేమో ఆంటీ అని రియా వైపు చూస్తాడు. శ్రీ చూపు ఎక్కడుందో ఆవిడ గమనించి చిన్నగా నవ్వుకొని రియా వాళ్ళ నాన్నని అడగండి అన్నట్టు సైగ చేస్తుంది. శ్రీని వాళ్ళ పేరెంట్స్ని ముగ్గురిని చూస్తూ, మిమ్మల్ని ఒకటి అడగాలి అనుకుంటున్నాం, అడగొచ్చు కదా? అయ్యో అదేంటన్నయ్య, మనమేమైనా కొత్త వాళ్ళమా, అడగండి అంటుంది శ్రీ వాళ్ళమ్మ. అది మీ శ్రీని మాకు అల్లుడుగా చేసుకోవాలి అనుకుంటున్నాం, మీకిష్టమైతే అని ఓపెన్గా వాళ్ళ ముందు చెప్పేస్తాడు. శ్రీ అయితే ఈ లోకంలోనే లేడు. ఆయన నుండి అది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. శ్రీ వాళ్ళ పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, మీతో వియ్యమంటే అంతకు మించి ఇంకేం కావాలి మాకు, ఇష్టమే అని చెప్పేస్తారు. మరి శ్రీ నీకు అని శ్రీ అభిప్రాయం కోసం చూస్తాడు. అది అంకల్, రియాకి ఇష్టమైతే నాకు ఓకే అంటాడు. రియా వాళ్ళ అమ్మ శ్రీకి దగ్గరగా జరిగి, మా రియాకి ఇష్టమైతేనే మొన్న ముద్దు పెట్టావా అని చిన్నగా చెవిలో అంటుంది. అంతే, శ్రీకి ఫీజులు ఎగిరిపోయాయి ఆవిడ అలా అడగగానే. అంటే అది ఆంటీ మరేమో అని మెల్లిగా అక్కడి నుండి ఎస్కేప్ అయిపోతాడు. శ్రీ కంగారు చూసి ఆవిడకి నవ్వొచ్చేస్తుంది. మరింకేంటి, శ్రీకి ఇష్టమే అని తెలిసింది, కానీ అడగలేదు కదా, ఒకసారి అడిగాక నిర్ణయం తీసుకోవడం బెటర్ అని శ్రీ వాళ్ళ నాన్న అంటాడు. అలాగే రియాని పిలిచి ఇప్పుడే అడుగుదామని రియాని పిలుస్తుంది. ఏంటి మమ్మీ పిలిచావు? రియా భుజం చుట్టూ చేయేసి, నేను నీకు సంబంధించి ఒక డెసిషన్ తీసుకున్నా రియా, దానికి నువ్వు ఒప్పుకుంటావని అనుకుంటున్నా. ఎస్ డాడ్, ఖచ్చితంగా మీరేది చేసినా నా మంచి కోసమే. నా అంతటా నేను డెసిషన్ తీసుకుంటే అదెప్పుడూ రాంగ్ అవుతూనే ఉంది డాడ్, అందుకే నాకు సంబంధించి మీరే నిర్ణయం తీసుకున్నా నాకు ఓకే. ఏం లేదు రియా, శ్రీని నీకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాం. శ్రీ నీకు పర్ఫెక్ట్ రా, చిన్నప్పటి నుండి చూస్తున్నాం కదా, చాలా మంచివాడు, ఏమంటావు అని రియా నెత్తిన పిడుగు పడేస్తారు. శ్రీతో పెళ్ళి అనగానే రియా గుండె బస్సుమంటుంది. వాళ్ళ నాన్న అంతలా అడిగేసరికి ఎదురు చెప్పలేక మీ ఇష్టం అనేస్తుంది. ఎందుకంటే రియాతో పెళ్ళి అంటే శ్రీ ఒప్పుకోడు అని కాన్ఫిడెన్స్. కానీ పాపం రియాకి తెలియదు కదా శ్రీ ఎప్పుడో ఓకే చెప్పాడు అని. తెలిస్తే ఏమైపోతుందో. రియా అక్కడ ఉండలేక పక్కకి వెళ్ళిపోతుంది. పిల్లలకి ఇష్టం కాబట్టి హ్యాపీగా వీళ్ళకి పెళ్లి చేసేస్తే మనం రిలాక్స్ అయిపోవచ్చు అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఫంక్షన్ అంతా అయిపోయి ఇంట్లో వాళ్ళు మాత్రమే ఉంటారు. విజయ్, భవ్య, మీరు డ్రెస్ చేంజ్ చేసుకొని రండి, మీరు వస్తే అందరం తిందాం.
భవ్య డ్రెస్ చేంజ్ చేసుకుందామని డోర్ వేసేలోపే విజయ్ వచ్చి దూరిపోతాడు. ఏంటి విజ్జు నువ్వొచ్చావు, ఎవరైనా చూస్తే బాగోదు అని టెన్షన్ పడుతుంటే భవ్య నడుం పట్టుకొని దగ్గరికి లాగి భవ్య పెదాలందుకుంటాడు. ఒకవైపు ముద్దు పెడుతూ భవ్య చెక్కిల్ని బొటన వేలితో రాస్తూ భవ్యకి మైకం కమ్మేలా చేస్తాడు. విజయ్ ఇస్తున్న ముద్దుకి భవ్య మనసు కంట్రోల్ తప్పుతుంటే కష్టంగా విజయ్కి దూరం జరిగి గట్టిగా ఊపిరి తీసుకుని, ఏంటి విజ్జు నువ్వు నాకు ఊపిరి కూడా ఆడకుండా చేస్తున్నావు, రాక్షసి అని తిట్టుకుంటూ డ్రెస్ చేంజ్ చేసుకుని విజయ్ కొరికిన చోట కొంచెం మేకప్ వేసి కవర్ చేస్తుంది. అందరూ భోజనాలు చేస్తూ ఉంటారు. మీ అందరికీ ఇంకో గుడ్ న్యూస్ చెప్పాలి, రియాకి శ్రీకి పెళ్లి చేయాలి అనుకుంటున్నాం అని రియా వాళ్ళ ఫాదర్ చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఆఖరికి శ్రీ రియాతో సహా. ఎందుకంటే రియా ఒప్పుకుంది శ్రీకి తెలీదు, శ్రీ ఒప్పుకుంది రియాకి తెలీదు, అందుకే షాక్ అయిపోతారు. ఏంటి శ్రీ అక్క అక్క అంటావు, కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదు? అదేం లేదక్కా, అంకుల్ ఇందాకే అడిగాడు, ఓకే చెప్పేశాను అంతే, మీకు చెప్పేలోపు అంకుల్ చెప్పేశాడు. శ్రీ పక్కనున్న భవ్య శ్రీ చేయిగిల్లి, మొన్నటి వరకు టామ్ అండ్ జెర్రీలా గొడవ పడేవాళ్ళు, నేను ఆ రోజు నీ రాజకుమారి తనే అని చెప్తే అంత సీన్ లేదు ఇంత సీన్ లేదు, ఆ చీముడు ముక్కును నేనేం చేసుకోను అని పెద్ద విర్రవీగా ఇప్పుడేంట్రా? అబ్బా అప్పుడు తెలియలేదే, నాకు మొన్నే తెలిసింది ఆ చీమిడి ముక్కే నా రాజకుమారి అని, అందుకే ఓకే చెప్పాను. అబ్బో ఇంతలోనే ఎలా అర్థమైందో, ఏ చెట్టు కింద జ్ఞానోదయం అయ్యిందో, మొన్న బాబీ డాల్ని కాపాడినప్పుడు అర్థమయ్యిందిలే, దీని గురించి తర్వాత, ముందు తిను అని రియా పక్కన చైర్ ఖాళీగా ఉంటే వెళ్ళి కూర్చుంటాడు. ఆకాష్ భూమి అందరూ వాళ్ళకి కంగ్రాట్స్ చెప్పి మీ జంట సూపర్ అని చెప్పగానే శ్రీ చిన్నగా సిగ్గుపడుతుంటే శ్రీని చిరాగ్గా చూసి, ఆడపిల్లల ఆ సిగ్గేంటి చూడలేక చస్తున్నా, నువ్వెలాగూ పడవు, కనీసం నేను కూడా పడకపోతే బాగోదు కదా, అందుకే నీకు బదులు నేను సిగ్గుపడుతున్నా. అవునులే దాని గురించి నీకు పెద్దగా తెలీదు కదా, మన పెళ్ళయ్యేలోపు నేర్పిస్తానులే, నా దగ్గర ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అని చిలిపిగా కన్ను కొట్టి చెప్తాడు. రియకి బాగా కాలి ఫోర్క్ తీసుకుని శ్రీ తొడపై గిచ్చేస్తుంది. చంపేశావు కదే అని గుచ్చిన చోట రుద్దుకుంటాడు. నాతో పెట్టుకోకు, బుద్ధిగా మా వాళ్ళకి చెప్పు పెళ్ళొద్దు ఇష్టం లేదు అని, వాళ్ళకి తెలియదు కదా నువ్వు నా మీద కోపంతో ఒప్పుకున్నావని అనగానే శ్రీకి కోపం వస్తుంది. ఏంటి నీ మీద కోపంతో ఒప్పుకున్నానా? అంతేలే, నీకు అంతకుమించి ఇంకేం అర్థమవుతుంది, ఆ బుర్ర మొత్తం బూజు పట్టింది కదా, అంతకుమించి అర్థం కాదు అని చేయి కడిగేసుకుని వెళ్ళిపోతాడు. ఇప్పుడు నేనేమన్నాను, ఉన్నదే కదా చెప్పాను, దానికి నాకు బుర్ర లేదు అది ఇది అంటాడేంటి అనుకొని తినడంలో పడిపోతుంది.
అందరూ తినేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. శ్రీ వాళ్ళ ఫ్యామిలీ మాత్రం భూమి వాళ్ళతో వచ్చేస్తారు. మరి తర్వాత ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.